నమస్తే. ఇవన్నీ పాత కొత్త డిజైన్స్ చౌకర్ నెక్లెస్లు. చౌకర్ నెక్లెస్ల గురించి మీ అందరికీ తెలుసు. గత 15 సంవత్సరాల నుంచి ఇవన్నీ చేయించుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసేసి లైట్ వెయిట్, అంటే మనం 15 గ్రాముల నుంచి స్టార్ట్ చేసి ఇంకా మన బడ్జెట్ అనమాట. ఇది 18 గ్రామ్స్. ఈ మోడల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పెట్టచ్చు, ఎంతవరకు ఏ వెడల్పులో వస్తాయి ఇవి అని. ఇది వచ్చేసేసి 22 గ్రామ్స్. ఇది కొంచెం హెవీ వెయిట్లో, అంటే 20 ప్లస్ 26 గ్రామ్స్, 25 గ్రామ్స్లో ఇలాంటి మోడల్స్ చేయించుకోవచ్చు. ఈ చౌకర్ మోడల్స్ అన్నీ ఒకప్పుడు ప్రతి పెళ్లి కూతురు పెట్టుకునేవాళ్ళు. అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ అందరూ చాలా ఇష్టపడేవాళ్ళు. ఇప్పటికి కూడా చాలామందికి ఒక సెట్ లాగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కూడా పెట్టుకుంటూ ఉంటారు అక్కడక్కడ. ఈ డిజైన్స్ అన్నీ మనకి నార్త్ సైడ్ నుంచి కొంచెం అటు సైడ్ మోడల్స్ అనమాట. ఇవన్నీ మనకు అక్కడి నుంచి వచ్చిన ట్రెండింగు. ఈ ట్రెండ్లో అందరూ ఒక్కసారి బాగా చేయించుకున్నారు చౌకర్స్ ఇష్టపడేవాళ్ళు. ఇది చూడండి 18 గ్రామ్స్, చాలా లైట్ వెయిట్. ఇది చిన్నపిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. ఒక 13-14 సంవత్సరాలు, ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ టీనేజ్ వాళ్ళకు కూడా ఇవి సెట్ అవుతూ ఉంటాయి. ఇది చూడండి 24 గ్రామ్స్ అనమాట. ఆ చాతాన్ని బట్టి మనకి వెయిట్ ఉంటుంది. ఇది కొంచెం హెవీ వెయిట్ చూడండి, ఎక్కడ జల్లెడలాగా లేకుండా కంప్లీట్ బంగారంతో చేసింది. ఇదైతే మనకి 35 గ్రామ్స్ నుంచి 40 గ్రామ్స్ వరకు పడతాయి. కాకపోతే వీటిల్లో ప్రత్యేకత ఏంటి అంటే ఒక్క నగ పెట్టుకుంటే కూడా చాలా హెవీగా కనపడతాయి. అసలు ఇంకా బంగారం అంతా మన దగ్గరే ఉందేమో అనిపిస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్లో చూడండి 22 గ్రామ్స్లో. అండ్ ఇది చాలా హెవీ లుక్, చాలామంది ఇష్టపడతారు కూడా ఈ మోడల్స్. ఇది 22 గ్రామ్స్, కొంచెం థిక్గా చేయించుకున్నారు. చిన్నగా కనపడుతున్నా కూడా కొంచెం హెవీ లుక్లో ఉంది. చాలామందికి ఈ చౌకర్స్ భలే సెట్ అవుతాయండి. కొంతమందికి నాకు సెట్ అవ్వు అని చేయించుకోని వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కూడా 20 గ్రామ్స్, చాలా లైట్ వెయిట్లో చూడండి ఎంత మంచి లుక్తో ఉందో ఈ పీసు. ఇది ఒక different model and heavy look అనమాట. ఇది 30 గ్రామ్స్ పైనే, 30 నుంచి 40 గ్రామ్స్లో. ఇది కూడా బ్రైడల్కి చేయించారు, నార్త్ సైడ్ వాళ్ళు పంపించిన ఫోటో అనమాట. ఇది కూడా 20 గ్రామ్స్ చూడండి. ఇది కొంచెం మోడర్న్ లుక్తో ఉంది. ఈ మోడల్ కూడా పాతదే, కాకపోతే ఇది 28 గ్రామ్స్ అనమాట.
ఇది చూడండి, 19 గ్రామ్స్లో ఎంత అందంగా ఉందో. ఇది ఒక కంప్లీట్ బ్రైడల్ సెట్టు, లైట్ వెయిట్లో చేసిన సెట్ అన్నమాట. ఇది కూడా 20 గ్రామ్స్. ఇలాంటివి భలే సెట్ అవుతాయండి చాలామందికి. ఈ మోడల్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. ఇది కొంచెం హెవీ వెయిట్లో చూడండి, వెయిట్ కూడా మీకు పిక్చర్లో కనపడుతుంది. ఇది కూడా ఒక బ్రైడల్ సెట్టు. ఇది కూడా 20 గ్రామ్స్. ఇది ఒక హెవీ సెట్టు. ఇది 30 గ్రామ్స్ వరకు పడింది. ఇంకా మనం కింద లాకెట్స్ కానీ ఇంకా ఎక్స్ట్రా హ్యాంగింగ్స్ అవి యాడ్ చేసుకోకుండా ఉంటే మనకి తక్కువ వెయిట్లో వస్తాయి ఇలాంటివి. కూడా చూడండి, ఒక బ్రైడల్ సెట్టు. ఇది 25 గ్రామ్స్ చౌకరు. ఇది కూడా మనకి తక్కువ వెయిట్లోనే. మనం ఒకవేళ లెంత్ తగ్గించుకున్నా కూడా మనం 20 లోపు 18 లోపు కూడా చేయించుకోవచ్చు. Thank you.